శ్రీ శ్రీ శ్రీ. ఒక వంద ఇస్తే ఒక స్త్రీ అంట, రెండు వందలు ఇస్తే రెండు స్త్రీలు అంట, పది వందలు ఇస్తే పది స్త్రీలు అంట, వంద వందలు ఇస్తే వంద ఇంటూ పది శ్రీ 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 తిమోతి గారు మన చర్చికి వంద రూపాయల కానుకిచ్చారు. అహో బిడ్లరా, ఉప్పు కరిగి మరుగైపోయి ఉంటుంది. నువ్వు దేవునికి ఎంత చేసినా నువ్వు కరిగి మరుగైనటువంటి వాడిగా దేవుని సన్నిధిలో మనం బ్రతుకుదుముగాక. గట్టిగా చెప్తాం ఆమేన్. నీ బలం, నీ సమయం, నీ ధనం కరిగిపోవాలి. ఆ చిన్న పిల్లోడు పాపం తాను తిందాం, తన ఆకలి బాధ తీర్చుకుందాం అని ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చుకున్నాడు. చూడండి, ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభువుకి ఇచ్చాడు. వారు తృప్తిగా తినగా, నా వైపు చూడండి, ఎన్ని గంపలు మిగిలినాయి? పన్నెండు గంపలు మిగిలినాయి. మిమ్మల్ని అడుగుతా, ఈ మిగిలిన పన్నెండు గంపలు యేసయ్య ఎవరికి ఇచ్చుంటారు? ఎవరికి ఇచ్చాడు? ఆ చిన్నోడికే ఇచ్చాడు. వాడిచ్చింది ఐదు రొట్టెలో, తీసుకునే లేదు పన్నెండు గంపలు. బిడ్లరా, దేవునికి ఇచ్చి చెడిపోయిన వాడు లేడు సుమి. దేవునికిచ్చి నేను నష్టపోయాను అని చెప్పుకునేవాడు లోకంలో లేడు సుమి. అయ్యా, దేవుని పరిచర్యకు ఉప్పులాగా కరిగిపోయా, మరి ఏం చేసావయ్యా? ఎంత కరిగానో అంత వెలిగేటట్లుగా దేవుడు చేశాడయ్యా అని సాక్ష్యం చెప్పేవాళ్ళే ఉన్నారు. కానీ దేవుని సేవకు ఖర్చు పెట్టి నేను ఇబ్బంది పడ్డా అని చెప్పేవాళ్ళు నేటికి ఎక్కడ భూమి మీద లేరు. అందుకని బిడ్డలరా, నీ నైవేద్యంలో ఉప్పు చేర్చాలి. ఈ మాటకున్న అర్థం ఏంటంటే, నీ బలం, నీ సమయం, నీ ధనం కరిగిపోవాలి దేవుని పని కొరకు. ఎంత కరిగిపోయినా నీ పేరు బయటకు రాకుండా మరుగుగా ఉందువుగాక. ఐదవది, ఉప్పు రుచికి గుర్తు. రుచి కరిగి మరుగై ఉంటుంది. గుడ్ టేస్ట్ కాదు తమ్ముడికి, దానికి ఏ పేరు పెట్టినా తక్కువే. ఉప్పు అంటదంట ఐజాక్ అన్న, అన్నేసి చూడు, నన్నేసి చూడు. ఏమండి, ఉప్పు లేకపోతే అసలు కూరకు రుచి ఏముంది? ఒక కూరలో ఎన్ని వేసినా ఉప్పు ఒకటి మరిచిపోతే ఇక అది సప్పిడి కూడే. నేను ప్రారంభంలో చెప్పాను కదా, ఆ బ్రదర్కి బీపీ ఉంటుంది. డాక్టర్ గారు చెప్పి ఉంటాడు, బాబు ఉప్పు ఎక్కువ తినొద్దు, ఉప్పుతో మెప్పు ఉంది, ఉప్పుతో ముప్పు ఉంది. తగుమాత్రపు మోతాదులో ఉప్పు వాడితే ఆరోగ్యం. నేను ఉప్పును గురించి స్టడీ చేసేటప్పుడు అద్భుతం తెలుసా? ఇప్పుడు ఒంట్లో బాగా నీరసం వచ్చింది, బాగా నీరసం వచ్చింది, విపరీతమైన జ్వరం, కొన్ని రోజులు బట్టి భోజనం చేయలే, హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళటంతో డాక్టర్ గారు ఏం చేస్తాడు?
సెలైన్ పెడతాడు. సెలైన్ అంటే ఏమనుకుంటున్నారు? సెలైన్ అనే ఇంగ్లీష్ మాటకు తెలుగు అర్థం ఏంటంటే ఉప్పు నీళ్ళు అని అర్థం. సెలైన్ అంటే ఏమనుకుంటున్నారు? ఉప్పు నీళ్ళు. సెలైన్ బాటిల్ ఎక్కించారు, సెలైన్ బాటిల్ ఎక్కించారు అంటారు కదా. సెలైన్ అంటే నథింగ్ బట్ సాల్ట్ వాటర్. నరాలను యాక్టివ్ చేసేది ఉప్పు. ఓహో, యాక్టివ్ చేస్తుందంట కాబట్టి ఉప్పు తినాలని చెప్పి ఉప్పు వేసుకోవాల్సింది కూరలో ఉప్పు పోసుకున్నారనుకో, బీపీ వస్తుంది, కిడ్నీలు పాడైపోతాయి. తగు మాత్రం హ్యూమన్ బాడీలో వాటర్ లెవెల్ మ్యానిపులేట్ చేసేది, కాన్ కన్సిస్టెన్సీ, వాటర్ లెవెల్ కన్సిస్టెన్సీ ఇచ్చేది ఉప్పే. అయితే బిడ్డలారా గమనించండి, జ్ఞాపకం చేస్తారు, ఒక కూరలో ఏదేసినా ఏది వేయకపోయినా నూనె లేని కూరలో కాస్తంతనా రుచి చూడగలం, కానీ ఉప్పు లేని కూరలో ఉప్పు లేని కూరలో రుచి చూడలేం కదా. అందుకని ఉప్పు అంటదట, అన్నేసి చూడు నన్నేసి చూడు. ఉప్పు దేనికి గుర్తంటే రుచికి గుర్తు. రుచిని గురించి కొలసి పత్రికలో పౌలు గారు అంటారు, మీ సంభాషణ ఎల్లప్పుడూ కృపాసహితముగా. చూడండి తమ్ముడు, తప్పది నా ఒకటి ఆరు మీరు చూపించింది రైట్. మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లుగా రుచిగాను కృపాసహితముగాను ఉండాలి అంటాడు. బాగా వినండి. ఎప్పుడు మన మాట ఎప్పుడు మన మాట ఉప్పు వేసినట్లుగా రుచిగా కృపాసహితంగా ఉండాలి. కొంతమంది మాటలు ఉంటాయి, వాళ్ళ మాటలు ఎట్లుంటాయంటే తోటల్లాగా బతుకున్నవాడిని తొందరపాటును చంపేటట్టుగా ఉంటాయి. ఎవరో వచ్చి అంటారు, అన్నయ్య షుగర్ వచ్చింది అన్నయ్య అని అంటంతో ఈ కృపాసహితమైన మాటలేనోడు ఏమంటాడో తెలుసా? ఏంటి షుగర్ వచ్చిందా? అరే రే రే, మొన్న మా ఇంటి పక్కన పలానాయనకు షుగర్ వస్తే కాలు తీసేసారయ్యా. ఏంటి బీపీయా? అయ్యయ్యో బీపీ వచ్చిందా? మొన్న మా ఇంటి పక్క ఆవిడకి బీపీ హై అయిపోయి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందయ్యా. వచ్చిందా బీపీ? ఇక అయిపోయినట్టే నీ పని. ఆ మాట అంటంతో బ్రతికేవాడు కూడా వీడి మాట దయ వల్ల సచ్చేటట్టు అయిపోతున్నాడు. బిడ్డలరా, మన మాట ఎప్పుడు ఎదుటోడిని బ్రతికించేటట్లుగా ఉండాలి కానీ చంపకూడదు.
మనం మాట్లాడే ప్రతి మాట కృపాసహితంగా ఉండాలి. మన మాట ఎలా ఉండాలో ఎఫెసీ పత్రికలో ఎక్కడ మాట్లాడినా నీ మాట it's valuable. నా వైపు చూడండి. నీ నోటి మాటలో దేవుడి శక్తి ఉంచాడు. నీ నోటితో ఇది జరుగునుగాక అంటే జరుగుతుంది. అలా అవునుగాక ఆజ్ఞాపిస్తే అయ్యేటట్టు దేవుడు చేస్తాడు. జీవమరణములు నాలుక వశములో ఉన్నాయి. నాలుక ఎంత శక్తివంతమైందో చెప్తా. జీవమరణాలు దేవుని చేతిలో ఉన్నాయి. వెరీ నెక్స్ట్, జీవమరణాలు నాలుక వశములో ఉన్నాయి. అంటే ఈ నాలుక దేవుడు ఎంత శక్తి ఇచ్చాడంటే, ఆయన ఎంత శక్తివంతుడో అంత శక్తి నీ నాలుకలో దేవుడు ఉంచాడు. ఎంత శక్తివంతమైన నాలుక, నీ నాలుక శక్తివంతమైన పనులు చేయనట్లుగా నీ నోటి మాటలు జాగ్రత్తగా కాపాడుకో. డబ్బాలో రాళ్ళు వేసినట్లుగా పద్దాక లొడలొడ లొడలొడ వాక్కో. నీ నోటి మాటలో శక్తి ఉంది. నీ పిల్లలను దగ్గరకు తీసుకొని యేసుక్రీస్తు నామం పేరిట నా కుమారుడు దీవించబడునుగాక, నాకంటే, నా తండ్రి కంటే, నా తాత కంటే, నా పూర్వీకుల కంటే, నా వంశావళిలో ఎవ్వరికీ కలగని ఘనత నా పిల్లలకు కలుగునుగాక అని నీ నోటితో నీ పిల్లలను ఆశీర్వదిస్తే నువ్వు అన్నట్టే దేవుడు జరిగిస్తాడు. ఎప్పుడో తెలుసా? నీ నాలుకను జాగ్రత్తగా కాపాడుకో. బిడ్లరా, నాలుకను కాపాడుకునేవాడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. సామెతల గ్రంథంలో రాసుంది, ఎప్పుడు కూటికి గుడ్డకరాని ముసలమ్మ ముచ్చట్లో వాడట్లా అంట, అది ఎనోష్ ఉన్నాడే, అదిగో ఎనోష్ అట్లా అంట, అదిగో లివింగ్స్టన్ ఉన్నాడే, వాడు లివింగ్స్టన్ కాదు, గివింగ్స్టన్ కాదు. నోను, ఎప్పుడు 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 కూటికి గుడ్డకరాని మాటలతో మనం కాలయాపన చేయకూడదు. బాగా వినండి. బైబిల్లో అడవి గాడిదను గూర్చి నక్కను గూర్చి ఏమని రాసి ఉంటుందంటే, అది గాలిని పీల్చుకొని కడుపు నింపుకుంటుందంట. దేన్ని పీల్చుకొని అని గాలిని పీల్చుకొని గాలితో కడుపు నింపుకుంటుందంట. ఈ రోజున లోకంలో ప్రజలు కూడా గాలి మాటలతో కడుపు నింపుకుంటున్నారు. కొంచెం పదునైన మాట చెప్తా. గాలి మాటలు వినేవాడు, గాలి మాటలు మాట్లాడేవాడు వాడు కూడా అయిపోతాడు. ఏమైపోతాడు? నేను అనలేను ఆ మాట. అనమంటారా?
గాలి మాటలు మాట్లాడుకునేవాడు, గాలి మాటలు వినేవాడు, కూటికి గుడ్డకరాని ముసలమ్మ ముచ్చట్లు వినేది, ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడేవాడు, గాలి కబుర్ల చేత కడుపు నింపుకునేవాడు, చివరికి వాడు కూడా తన బ్రతుకులో ఫిల్ ఇన్ the blanks ఏమవుతాడు? తిమోతి చెప్తున్నాడు, గాలివాడు అయిపోతాడంట. ఎందుకు పనికిరాని నంబర్ వన్ యూజ్లెస్ ఫెలో అయిపోతాడు. బిడ్లరా, అందుకని ఎఫెసీ పత్రికలో పౌలు గారు ఒక అద్భుతమైన మాట అంటాడు. ఇది చెప్పి చివరి మాట ధ్యానించి మనం ముగించుకుందాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై తొమ్మిది నాతో కలిసి, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి. మీరు ఏదైనా పలికేటప్పుడు ఎవరికైనా ఏదైనా చెప్పబోతున్నారు, చూడండి, నా వైపు చూడండి అమ్మా, మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏదైనా చెప్పబోతున్నారు, నెంబర్ వన్. రెండోది, ఎవరైనా నీకేదైనా చెప్పబోతున్నారు, రైట్? నువ్వు చెప్పబోయే మాట కానీ వినబోయే మాట కానీ ఎలా ఉండాలంటే, నువ్వు ఒక మాట చెప్పబోయేటప్పుడు ఇది ఈ వ్యక్తికి మేలు కలుగుతుందా లేదా, మేలు కలిగేటట్టు లేదనుకో, కీప్ క్వైట్. నువ్వు చెప్పబోయే మాట ఎదుటివాడికి క్షేమాభివృద్ధి కలుగు చేసే మాట కాదా ఆలోచించు. ఏ క్షేమాభివృద్ధి కలుగు చేయని పోసుకోలు మాట అనుకో, కీప్ క్వైట్, మాట్లాడుకో. ఎదుటివాడికి ఇది మేలు కలుగు చేస్తుంది, ఈ మాట విని ఈ మాట విని వీడి ఆత్మలో బలపడతాడు అని అనుకుంటే ఓపెన్ your mouth. ఎదుటివాడికి క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది ఈ మాట అన్నీ కనిపించినప్పుడు అప్పుడు నోరు తెరిచి మాట్లాడు. ఎదుటివాడికి మేలు క్షేమాభివృద్ధి కలుగు చేసే మాటే అది కూడా అంటాడు, అవసరమును బట్టి మాట్లాడు. క్షేమాభివృద్ధి కలుగు చేసే మాటే అవసరాన్ని బట్టి మాట్లాడమన్నాడంటే నువ్వు పోసుకోలు మాటలు కూటికి గుడ్డకరాని గమనించండి. నేను ఒకసారి రేపల్లె పాసెంజర్ పుష్పుల్ ఉంటుంది కదా, ఆ పుష్పుల్ ఆ ట్రైన్కి వెళ్తూ ఉన్నాను. సరిగ్గా ఎక్కడ నల్గొండ ప్రాంతానికో ఎక్కడికో, నల్గొండ నేను అనుకుంటా, మిర్యాలగూడ. ఆడికి వచ్చేసరికి టైంపాస్ టైంపాస్ బఠానీ టైంపాస్ టైంపాస్ బఠానీ టైంపాస్ బఠానీ అంటున్నాడు. నాకు అర్థం కాల, టైంపాస్ బఠానీ ఏంట్రా నాయన, టైంపాస్ బఠానీ, టైంపాస్ బఠానీ, బఠానీ టైంపాస్, టైంపాస్ బఠానీ అంటున్నాడు. టైంపాస్ బఠానీ ఏంటని చెప్పి, ఏంటయ్యా టైంపాస్ బఠానీ అన్నాను. అయ్యా ఇది నోట్లో వేసుకున్నామంటే గుంటూరు వెళ్ళిన దాకా నీ నోటి నిండా పనేనయ్యా అన్నాడు. నాకు అర్థం కాక ఇదేంటా టైంపాస్ బఠానీ అన్నాడని, సరే ఒక పొట్లం బఠానీ అయ్యా అంటే ఆ బఠానీ గింజలు ఎట్లున్నాయో తెలుసా? గన్నెట్రాయి అన్న అంత గట్టిగా ఉంటుందో లేదో తెలియదు, గన్నెట్రాయి కంటే గట్టిగా ఉంది. ఇక గమనించండి, ఆ బఠానీ గింజలు నవలాలంటే ముందు నోట్లో పెట్టుకొని నానబెట్టి, ఎక్కడ నోట్లో నానబెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత అది ఫట్ అంటుంది. విచిత్రం తెలుసా, గుంటూరు వెళ్ళేసరికి మొత్తం అయిపోలేదండి, పావంతు మిగిలిన. భలే పేరు పెట్టాడు దీనికి. కొంతమంది బతుకులు టైంపాస్ బఠానీ గాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం పని ఉండదు. జీవితంలో ఒకటి సాధించాలి, ఛేదించాలి, ఓ లక్ష్యాన్ని చేరుకోవాలి. వాళ్ళ బ్రతుకులో లక్ష్యాలు, గురులు, ఏదైనా ఒకటి సాధించాలి, ఆ తాపత్రయం ఉండదు. ఇరవై నాలుగు గంటలు వాడి మీద రాలేయ్యా, ఈడి మీద రాలేయ్యా, వాళ్ళను గూర్చి మాట్లాడుకోను, వీళ్ళ గూర్చి మాట్లాడుకోను. బిడ్డలారా, కొంచెం మరలా ఘాటుగా చెప్తా, గాలి కబుర్లు చెప్పుకునేవాడి బ్రతుకు గాలి బ్రతుకైపోద్ది. పౌలు గారు ఏమంటాడంటే, మేలు కలుగు చేసే మాటే మాట్లాడండి, క్షేమాభివృద్ధి కలుగు చేసే మాటే మీరు మాట్లాడండి, ఇక వ్యర్థమైన మాట ఏది మీ నోట రానివద్దు. మీ మాట ఎలా ఉండాలంటే, ఉప్పు ఎంత రుచిగా ఉంటుందో మీ మాట కూడా కృపాసహితంగా రుచిగా ఉండునుగాక. ఆఖరి మాట అద్భుతమైన మాట, ఉప్పు మార్పు చెందనిది. చూడండి, ఉప్పు మార్పు లేనిది. రైట్, నా వైపు చూడండి. మార్పు లేనిది అని ఎలా చెప్తామయ్య అంటే, దీని ఫామ్, దీని రూపాన్ని ఏమని పిలుస్తారంటే క్రిస్టల్ ఫామ్ అంటారు. అంటే పెద్ద ఉప్పు తీసుకున్నాం, ఏ ఆకారంలో ఉంటుందో దాన్ని ముక్కలు చేసినా కూడా, చిన్న ముక్క చేసిన పెద్ద ముక్కగా ఉన్నప్పుడు ఏ షేప్లో ఉంటుందో, చిన్న చిన్న ముక్కలుగా దాన్ని నలగొట్టిన తన పూర్వపు రూపాన్ని అది పోగొట్టుకోదు, దాని షేప్ అవుట్ కాదు.
దాన్నే మెటలర్జికల్ మెటలర్జికల్ లాంగ్వేజ్లో ఏమంటారు అంటే it's a crystal form అని అంటారు. అంటే దాన్ని విరగ్గొట్టినా మొక్కలు మొక్కలు చేసినా ఆ షేప్ అనేది, తన ఒరిజినాలిటీ అనేది అది కోల్పోదు. వాక్యం వింటున్న బిడ్డలారా, ధూపద్రవ్యాలలో ఉప్పును చేర్చాలి. ఆ మాటకున్న అర్థం ఏంటంటే, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయటానికి మోకరించావు. ఒక విషయం కొరకు మొట్టమొదటి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ గుండెల్లో కొంత విశ్వాసం ఉంటుంది. నీ భర్త మార్పు కొరకే ప్రార్థన ప్రారంభించావు. ప్రార్థన ప్రారంభించి మొట్టమొదటి రోజు నా భర్తను ప్రార్థన ద్వారా దేవుడు ఎట్లా అయినా మారుస్తాడు, కొలత లేనంత విశ్వాసం ఉంటుంది. ఒక నాలుగైదు రోజులు కంటిన్యూస్గా, వారం రోజులు కంటిన్యూస్గా ప్రార్థన చేసావు. వారం రోజుల తర్వాత భర్త ఇంకా భయంకరమైన తాగుబోతయ్యాడు, ఇంకా విపరీతమైన వ్యక్తిగా తను ప్రవర్తించడం ప్రారంభించాడు. అయినా నీలో ఉన్న విశ్వాసం మారకూడదు. నీ ఆర్థిక సమస్యల కోసం ఒక వారమంతా, ఒక నెల రోజులు దేవుని దగ్గర ప్రార్థన చేసావు. ఎంత ప్రార్థన చేసినా సమస్యల తీవ్రత పెరుగుతుంది కానీ ఆర్థిక సమస్యలు చక్కదిద్దబడలేదు. నేను నెల రోజులు ప్రార్థన చేసినా నా దేవుడు నా సమస్య చక్కదిద్దలేదే అని నీ విశ్వాసంలో మార్పు రాకూడదు. సమస్య ప్రారంభించేటప్పుడు, సమస్య కొరకు ప్రార్థన ప్రారంభించేటప్పుడు ప్రారంభంలో ఎంత బలమైన విశ్వాసంతో ప్రార్థన చేశావో, నువ్వు విరగొట్టబడినా, మొక్కలు మొక్కలు చేయబడినా, నీ బ్రతుకు ఒకవేళ చిన్నాభిన్నమైపోయినా, నువ్వు అనుకున్నదొకటి జరిగిందొకటైనా, నీలో ఉన్న విశ్వాసం, ఆ ప్రార్థన పట్ల నీకున్న విశ్వాసం అది మార్పు చెందకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. చెక్కు చెదరని, మార్పు చెందని విశ్వాసం నీకుంటే నువ్వు విశ్వసించినట్టే దేవుడు జరిగించునుగాక. నీ ప్రార్థనలో చెక్కు చెదరని విశ్వాసం కలిగిన ప్రార్థన నీలో ఉంటే నీ ప్రతి నైవేద్యాన్ని దేవుడు అంగీకరించునుగాక. ఇక్కడ ఒక్క మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, వచ్చే వారం నుండి, సారీ రేపు శుక్రవారం నుండి అరణ్య యాత్ర, ఇది పరలోక యాత్ర. యథావిధిగా ఇశ్రాయేలీల అరణ్య ప్రయాణాన్ని గూర్చి మనం ధ్యానిస్తాము. ధూపద్రవ్యాలను గూర్చిన సబ్జెక్ట్ ఈ రోజుతో పూర్తి చేయబడుతుంది. ఆఖరి విషయం, ఉప్పు దేని గుర్తని చెప్పుకున్నాం? చెక్కు చెదరనిది లేక మార్పు చెందనిది. నీలో మార్పు చెందని ప్రార్థన జీవితం, మార్పు చెందని విశ్వాసం మనలో ఉండాలి. యేసయ్య మాట్లాడుతూ మాట్లాడుతూ అంటారు కదా, మీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, పర్వతం, ఏ పర్వతమా నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అంటే పడిపోద్ది అంటాడు. ఎంత విశ్వాసం అన్నారు యేసయ్య?
సమాధానం చెప్పండి. ఎంత విశ్వాసం అన్నారు? ఆవగింజంత విశ్వాసం. నేను అడుగుతాను, అంటే మనలో ఆవగింజంత విశ్వాసం లేదా? లేదా? ఆవగింజేం కర్మండి, గుమ్మడికాయ ఎంత ఉంది? విశ్వాసం లేదా యేసయ్య అంటే మనకే? లేకపోతే ఈ ఉపవాస ప్రార్థనలు ఏంటి, రోజు ఈ బైబిల్ స్టడీలు ఏంటి, రోజు ఈ వాక్య ధ్యానం ఏంటి? అడుగుదా యేసయ్యని, యేసయ్యా ఆవగింజంత విశ్వాసం మాలో లేదయ్యా, మా విశ్వాసానికి కర్త నువ్వు, మీరంటే గుండెల నిండా విశ్వాసం, మీరు కొలవాలే కానీ గుమ్మడికాయ ఎంత విశ్వాసం ఉందయ్యా మా లోపట. యేసయ్య అంటారు, ఆవగింజంత విశ్వాసం అన్నా ఎత్తబడి సముద్రంలో వేయబడదుగాక అంటాడు. ఎందుకు ఇక్కడ ఆవగింజ అన్నాడో తెలుసా? ఆవగింజ కూడా మార్పు చెందనిది. ఎట్లా? ఇప్పుడు తిరగమాతలో ఆవగింజలు వేసాం, ఆవగింజలు వేసాం, బాగా వేడి వేడి నూనెలో ఆవగింజలు వేపాం. ఆవగింజలు ఏం చేసామండి? వేపాం. గమనించండి, ఆవగింజలు నూనెలో వేగక మునుపు గుండ్రంగా ఉంటాయి కదా, గుండ్రంగా ఉంటాయి కదా. ఆవాలు తెలుసా తెలీదన్నా? ఎట్లా ఉంటాయి? రౌండ్ రౌండ్ అన్నా గుండ్రం అన్నా ఒకటేనన్నా కదా, గుండ్రంగా ఉంటాయి కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాల్లో మూడు నిమిషాల్లో నీళ్ళల్లో వేపి, సారీ నూనెలో వేపి కూరలో ఉడికించిన తర్వాత ఒక అర్ధ గంట తర్వాత మనం కూర వేసుకున్నాం. ఆవగింజలు ఆవగింజలు కనపడతాయి కదా. కొంతమంది చూడండి, కొంతమంది సిస్టర్లు ఈ కూరలో వేసిన ఆవాలు పురుగులు ఏరినట్లు ఏడతారు. ఔషధం అది. సరే, ఏరితే ఏరారు, అది వేరే సంగతి. కానీ ఇప్పుడు ఒక మాట అడుగుతా, ఐదు నిమిషాలు నూనెలో ఏగి కూరలో గంట సేపు ఉడికిన తర్వాత ఆవగింజ షేప్ ఎట్లా ఉంటుంది? ఆ అన్న ఎట్లా చూస్తున్నాడంటే, అన్నా తిన్నది తెలుసు కానీ అది ఎట్లా ఉందో మర్చిపోయానన్నా, తినిన తర్వాత చెప్తాను అన్నాడు. చూస్తున్నాడు. చూడండి, తర్వాత చూడండి, ఆవగింజ నూనెలో వేపిన కూరలో ఉడికించిన దాని షేప్ మారదు, గుండ్రంగానే ఉంటుంది, గుండ్రంగానే ఉంటుంది. ఈ మాట దేనికి సాదృశ్యం? ఉప్పు చూడండి, it's the form of crystal. ఈ మాటకున్న అర్థం ఏంటంటే, దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో ఉప్పును మొక్కలు మొక్కలు చేసిన దాని షేప్ కోల్పోదు.
ఆవగింజను నూనెలో వేయించిన, నీళ్ళలో ఉడికించిన తన రూపాన్ని కోల్పోదు. వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నీ ప్రార్థనకు వెంటనే దేవుడు జవాబు ఇవ్వకపోయినా ఒకరోజు వస్తుంది, నిశ్చయంగా నా ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఒకరోజు వస్తుంది, నేను చేసిన ప్రతి ప్రార్థనకు నా దేవుడు ప్రత్యుత్తరం ఇస్తాడని ఆలస్యమైన నూనెలో, శ్రమలనే నూనెలో వేపబడిన, నీళ్ళనే నిందల్లో నువ్వు ముంచబడినా, ఉప్పులాగా మొక్కలు మొక్కలుగా నీ బ్రతుకు చల్లా చెదురైపోయినా, చెక్కు చెదరని విశ్వాసం నీలో ఉంటే, నీ ప్రార్థనలో ఉప్పు చేరిస్తే నీ ప్రతి ప్రార్థన దేవుడు ధూపం వలె తన సన్నిధికి చేర్చుకొనుగాక. ఉప్పులో ఉన్న ఈ ఆరు శ్రేష్టమైన గుణాలు మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక.